స్టడీస్ కోసం అమెరికా వెళ్ళాలనుకుంటున్నారా? ఫ్యూచర్లో అమెరికా వెళ్ళి చదువుకోవాలని ఆశపడుతున్నారా? డాలర్ డ్రీమ్స్ కంటున్నారా? వెయిట్, ఇక ఆశల గుర్రానికి కాస్త కళ్ళెం వేయండి. అమెరికాలో ఉద్యోగాలు చేయడం కాదు, చదువుకోవడం కూడా కష్టమే కానుంది. స్టూడెంట్ వీసా రిజెక్షన్ రేటు కూడా డేంజర్ మార్క్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే అక్కడున్నది trump. మరి చదువు కోసం అమెరికా వెళ్దాం అనుకుంటున్నారా? కష్టమే. పోనీ కెనడాకు అప్లై చేస్తున్నారా? డౌటే. బ్రిటన్ ఉందిగా అంటారా? అది అనుమానమే. పోనీ ఆస్ట్రేలియా? అది కూడా అంతంత మాత్రమే. స్టూడెంట్ వీసాల్లో కోత పెడుతున్న దేశాలు ఇక నో అమెరికా, ఓన్లీ ఇండియా. ఆశలు పెట్టుకుంటే నిరాశ తప్పదు. డాలర్ డ్రీమ్స్ డౌటే. అమెరికా వెళ్ళి చదువుకోవడం నేటి యువతకు ఒక డ్రీమ్లా మారింది. ఎలాగోలా అగ్రరాజ్యంలో ఎంటర్ అయి అక్కడే చదివి అక్కడే ఉద్యోగం కొట్టేసి కాలర్ ఎగరేయాలనేది వారి కోరిక. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే అమెరికా ఫ్లైట్ ఎక్కేయాలని కలలు కంటున్నారు. వారి తల్లిదండ్రులు కూడా అంతే. మా వాడు అమెరికాలో చదువుకుంటున్నాడు అనో లేదా మా అమ్మాయి అక్కడ ఉద్యోగం చేస్తుందనో చెప్పుకోవడం ఒక గర్వంగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇకపై డాలర్ డ్రీమ్స్ డౌటే. ఎందుకంటే విద్యార్థులకు వీసాలు ఇవ్వడంపై కూడా కొర్రీ పెడుతుంది అగ్రరాజ్యం. లేటెస్ట్ రిపోర్ట్స్ అగ్రరాజ్యంలో పరిస్థితి ఎలా ఉందో స్పష్టంగా చెబుతున్నాయి. ఇండియన్ స్టూడెంట్స్ ఫ్యూచర్ ప్లాన్స్పై ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. గత సంవత్సరం అమెరికా స్టూడెంట్ వీసాలను భారీగా రిజెక్ట్ చేసింది. దాదాపు 41% మంది వీసాలను తిరస్కరించారు. అంటే 100 మంది అప్లై చేస్తే అందులో 41 మందికి నిరాశ మిగిలింది. గత 10 ఏళ్లలో రిజెక్షన్ రేట్ ఈసారి ఎక్కువ. 2014తో పోల్చితే ఈసారి తిరస్కరణ రేటు రెట్టింపైంది. గతేడాది 6,79,000 మంది F1 visa అంటే స్టూడెంట్ వీసా కోసం అప్లికేషన్లు దాఖలు చేశారు. అందులో 2,79,000 మందికి నో ఎంట్రీ బోర్డు పెట్టేసింది అమెరికా. 2022-23తో పోల్చితే ఇది ఏకంగా 5% ఎక్కువ. అయితే 41% రిజెక్షన్ రేట్ అన్ని దేశాలది. ఏ దేశంలో ఎంతమందికి నో చెప్పారన్న వివరాలను అమెరికా అధికారికంగా ప్రకటించలేదు. కానీ అంచనా ప్రకారం 2024 తొలి 9 నెలల్లో 38% మంది భారతీయ విద్యార్థులకు నిరాశ మిగిలింది. గత కొన్నేళ్లుగా అమెరికా student visa rejection rate ఎలా ఉందో ఒకసారి చూద్దాం. 2014లో 23% మంది విద్యార్థులకు వీసాలు తిరస్కరించారు. 2016లో అది 34%కి పెరిగింది. అంటే అప్పటికి trump ఫస్ట్ టైం పవర్లో ఉన్నారు. 2018లో 35, 2020లో 31% మంది స్టూడెంట్స్ నిరాశ మిగిలింది. 2021లో 20%, 2022లో 35%, 2023లో 36%, 2024లో ఏకంగా 41% స్టూడెంట్ వీసాలు రిజెక్ట్ అయ్యాయి. 2023లో 1,04,000 మంది భారతీయ విద్యార్థులకు యుఎస్ వీసా దక్కితే అది 2024లో 64,000కు పడిపోయిందని కొన్ని లెక్కలు చెబుతున్నాయి. నిజానికి విద్యార్థులకు ఈ స్థాయిలో వీసాలు తిరస్కరించడం బైడెన్ టైంలోనే జరిగింది. కానీ ఇప్పుడు trump వచ్చారు. ఆయన కంటే ఈయన మరింత ముదురు, కత్తెర పట్టుకుని తిరుగుతున్నారు. అన్ని వీసాల్లోనూ కోత పెడుతున్నారు. ఇప్పుడు స్టూడెంట్ వీసాల విషయంలోనూ అదే స్ట్రాంగ్ రూట్లో వెళ్తున్నారు. ఆయన రాగానే అసలు అమెరికా స్టూడెంట్ వీసా రాదని చాలామంది డిసైడ్ అయిపోయారు. అందుకే గత కొన్ని నెలలుగా F1 visa అప్లికేషన్లు తగ్గిపోయాయి. ఇందుకే స్టూడెంట్ వీసాలు ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయంటే స్పష్టమైన కారణాలు చెప్పడం కష్టం. రూల్స్ ఫాలో అవడంలో అమెరికన్ ఇమిగ్రేషన్ అధికారులు ముందుంటారు. మామూలుగానే స్ట్రిక్ట్, అలాంటిది ఏమాత్రం చిన్న తప్పు జరిగినా నో అనేస్తారు. వాళ్ళ మూడ్ బాగోలేకపోయినా మన వీసాకు మూడుతుందన్నమాట. మీరు చదువు కోసం వెళ్ళి అక్కడే ఉండిపోతారన్న అనుమానం వచ్చినా చాలు సారీ చెప్పేస్తారు. వాళ్ళను క్వశ్చన్ చేసే రైట్ కూడా మనకు ఉండదు. ఎందుకు రిజెక్ట్ చేశారో మనకు చెప్పాల్సిన అవసరం లేదు. F1 వీసాల్లో ఎంత కోత పడితే అది మనకు అంత ప్రమాదకరం. అమెరికా స్టూడెంట్ వీసా దరఖాస్తుల్లో ఎక్కువ భాగం భారతీయులవే. ఇప్పుడు trump ఎంత కోత పెడితే మనకు అంత లాస్. అమెరికా ఒక్కటే కాదు, ప్రస్తుతం బ్రిటన్లో కూడా ఇదే పరిస్థితి. డిపెండెంట్లను తీసుకొచ్చే విదేశీ విద్యార్థులపై బ్రిటన్ పరిమితి పెట్టింది. దీంతో బ్రిటిష్ యూనివర్సిటీలో ఎన్రోల్మెంట్స్ 40% పడిపోయాయి. పైగా అక్కడ ఖర్చు ఎక్కువ. ఇక కెనడా కూడా స్టూడెంట్ వీసాలపై లిమిట్ పెట్టింది. హౌసింగ్, హెల్త్ కేర్, పబ్లిక్ సర్వీసులపై ప్రభావం పడుతోందంటూ 35% వీసాల్లో కోత విధించింది. 2024లో ఆ దేశం 54% స్టూడెంట్ వీసాలను రిజెక్ట్ చేసింది. ఆస్ట్రేలియా వీసా అప్లికేషన్ల సంఖ్య 38% పడిపోయింది. ఇక 2024 ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్లో 25% మేర విద్యార్థి వీసాలను తగ్గించేశారు. మొత్తంగా చూస్తే మన విద్యార్థులు ఇకపై విదేశాల్లో చదువుకోవడం కాస్త కష్టమే. ఫ్యూచర్ ఏమాత్రం బ్రైట్గా కనిపించడం లేదు. కాబట్టి సైలెంట్గా మన దగ్గరే బెస్ట్ యూనివర్సిటీల్లో చదువుకోవడం బెటర్.